కాసేపట్లో సీఎల్పీ భేటీ కానుంది. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు ఎంసీహెచ్ఆర్డీలో సమావేశం జరగనుంది. బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ అంశాలను ప్రజల్లోకి ఎలా తీసుకువెళ్లాలన్న అంశంపై నేతలు చర్చించనున్నారు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికలు, పార్టీ కార్యాచరణపై కూడా cm revanth reddy దిశానిర్దేశం చేయనున్నారు. ఈ సమావేశంలో ఏఐసీసీ దీపాదాస్ మున్షీతో పాటు పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కూడా పాల్గొననున్నారు. ఈ భేటీ తర్వాత రాష్ట్ర నాయకత్వం వెంటనే ఢిల్లీ వెళ్లనుంది. వాస్తవానికి తొలుత జిల్లాల వారీగా ఎమ్మెల్యేలతో భేటీకి రాష్ట్ర నాయకత్వం సిద్ధమవగా అధిష్టానం నుంచి పిలుపు రావడంతో ఆ భేటీని సీఎల్పీ సమావేశంగా మార్చారు. అది ముగియగానే ఢిల్లీకి బయలుదేరనున్నారు. మధ్యాహ్నం మూడు గంటలకు cm revanth reddy, పార్టీ రాష్ట్ర incharge Deepa Das Munshi, P C C chief Mahesh Goud Delhi వెళ్లనున్నారు. రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణన జరిగిన తీరును అధిష్టానం పెద్దలకు రాష్ట్ర నేతలు వివరించనున్నారు. ఢిల్లీలో పార్టీ నాయకత్వం చర్చల్లో ఏ నిర్ణయాలు తీసుకుంటారు, మంత్రివర్గ విస్తరణ, కార్పొరేషన్ పదవుల భర్తీకి మార్గం సుగమం అవుతుందా అని పార్టీ వర్గాల్లో ఉత్కంఠ కనిపిస్తుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, మరి కాసేపట్లో సీఎల్పీ సమావేశం జరగనుంది, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
కాసేపట్లో తెలంగాణ సీఎల్పీ సమావేశం కాబోతుంది. cm revanth reddy అధ్యక్షతన ఈ సమావేశం కానుంది. పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. ఇంకా ఈ సమావేశం చాలా కీలకమైనటువంటి సమావేశం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఫలంగా congress party సీఎల్పీ సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఆ ప్రధానంగా ఆ అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి కులగణన, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఎమ్మెల్యేలకు వివరించేందుకే ఈ సమావేశం ఏర్పాటు చేశారని చెప్పేసి చెప్తున్నారు. అంతేకాకుండా కొద్ది రోజుల్లోనే స్థానిక సంస్థలను ఎన్నికలను నిర్వహించాలని చెప్పేసి congress party, అధికారంలో ఉన్నటువంటి congress party భావిస్తుంది. ఆ మేరకు ఎమ్మెల్యేలకు ఇటు సీఎంతో పాటు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి దిశ నిర్దేశం చేయబోతున్నట్టుగా తెలుస్తా ఉంది. ఆ ఈ మధ్య కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా చూసాం. కొంతమంది ఎమ్మెల్యేలు గ్రూపుగా ఏర్పడి వాళ్ళు ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేయడంతో కొంత కలకలం రేపింది. ఇక వాటన్నిటికీ చెక్ పెట్టే విధంగానే ఈ సమావేశం ఉండబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా స్థానిక సంస్థల్లో congress party మెజార్టీ స్థానాల్లో విజయం సాధించే దిశగా పార్టీ శ్రేణులు ఎలా కృషి చేయాలి అన్న అంశాలన్నింటినీ కూడా సీఎంతో పాటు దీపాదాస్ మున్షి ఇటు ఎమ్మెల్యేలకు కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్సీలకు వివరించబోతున్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. మొత్తం మీద అయితే ఈ సమావేశానికి చాలా ప్రాధాన్యత ఉంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఈ మధ్య కాలంలో చూసాం ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వ్యవహార శైలి కావచ్చు, ఆయన పార్టీకి సంబంధించి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి కామెంట్స్, వీటన్నిటికీ ఈ రోజు ఒక పరిష్కారం దొరకబోతున్నట్టుగా కూడా congress party వర్గాలు అయితే చెప్తున్నాయి. రానున్న రోజుల్లో పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం, ఎవరినైనా ఉపేక్షించేది లేదు అని చెప్పేసి కూడా టిపిసి చీఫ్ నిన్న ఆయన చెప్తూ వచ్చారు. ఇక మరి ఈ రోజు ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు ఏం చెప్పబోతున్నారు అనేది కూడా చూడొచ్చు.
Okay
ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, అదేవిధంగా మున్సిపల్ ఎన్నికలు కొద్ది రోజుల్లో రాబోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసి ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ ముందుకు వెళ్లే దిశగా కార్యాచరణను కూడా ప్రకటించే అవకాశం ఉంది.
right Sunil, thank you.